సరే ఒక జర్నలిజం నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు కూడా చదువుకొని ఇక్కడికి వచ్చారండి. వాళ్ళకి కూడా ఆ ఆకలి కష్టం ఏంటో తెలుసండి. ఆ చదువు గురించి తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఈ స్థితికి మీడియా మిత్రులు వచ్చారో తెలుసు. ఒక లాయర్ని కాకపోవచ్చు, నేను ఒక అడ్వకేట్ని. ఇప్పుడు ఈ ధర్నా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలోని ఒక ఎగ్జామ్, ఆ ఎగ్జామ్ పేరు చెప్పను, ఎగ్జామ్ నిర్వహించారు. మరి ఆ ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత మరలా చాలా గ్యాప్ రావడం వల్ల వీళ్ళకి ఏం జరిగిందంటే, అప్పుడుది పక్కన పెట్టేసి కొత్త ఉత్తర్వులు మీరు జారీ చేస్తున్నారు కదా, దాన్ని పూర్తి చేయండి, దీన్ని పూర్తి చేయండి, మాకు విద్యార్థులుగా మాకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వండి అని ప్రభుత్వానికి ఒక అర్జీ విధంగా వాళ్ళు ఏ గాంధీ గారు అయితే ఒక సత్యాగ్రహాన్ని మనుషులకి ప్రశాంత జీవితం గురించి చేయమన్నారో, వాళ్ళు గాంధీని అనుసరించి ప్రతి ఒక్కరూ పాపం వాళ్ళు ఏం చేస్తున్నారో రాత్రి పగలు ఎండనక వాననక, మరి ఎండలు ఎలాగున్నాయో తెలుసు కానీ ఈ సమ్మర్లో కూడా రాత్రి రోస్టర్, గత ప్రభుత్వంలో వచ్చిన ఈ రోస్టర్ని వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే పూర్తి చేయమన్నారు, దీన్ని పూర్తి చేయమన్నారు. కాబట్టి ప్రభుత్వం వారు చొరవ తీసుకొని వీళ్ళకి నిన్న చిరంజీవి గారు కూడా వచ్చి చెప్పారు, ఎమ్మెల్సీ చిరంజీవి గారు కూడా, తమ్ముడు మీ అందరికీ మేము న్యాయం చేస్తామని ఆయన చెప్పడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు వీళ్ళందరూ. ప్రతి విద్యార్థికి కూడా ఆయనలాగే ప్రతి ఒక్కరూ కూడా నాయకులు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. మరి గేదెల మోహన్ బాబు గారు వాళ్ళ అబ్బాయి మాట్లాడారు.